Friends, welcome back to Hyderabad Khadi House. చూడండి, ఇప్పుడు చూపింటే ఫ్యాబ్రిక్ వచ్చేసి ఒరిజినల్ పొందూరు ఖద్దరు. ఇది పొందూరు ఖద్దర్లో వైట్. ఇది దీని వీవింగ్ చూడండి. ఇది ఈ పొందూరు ఖద్దరు కాటన్ని దూదిని చాప ముళ్ళుతో వడుకుతారు దీన్ని, అందుకే ఇంత సన్నగా వస్తుంది దారం కూడా. ఇందులో వచ్చేసి మన దగ్గర ఇది చూడండి, ఎంత రిచ్గా వస్తుంది ఈ క్వాలిటీ కూడా. వైట్లో చాలా బాగుంటుంది ఇది. ఇది పొందూరు ఖద్దరులో మస్లిన్ ఖద్దరు, పాట్నూలు, కేరళ ఖద్దరు, అంబరు చాలా ఎక్కువగా సేల్ అవుతాయి ఇవి. ఇందులో ఇంకా రకాలు ఉన్నాయి. ఇది చూడండి, ఎంత సన్నగా ఉంది ఫ్యాబ్రిక్. ఇది చాలా మంచి క్వాలిటీ ప్యూర్ ఖద్దరు. ఇది గంజి పెట్టుకొని వేసుకునే వాళ్ళకి చాలా బాగా లుక్ వస్తుంది. వీటిలో మన దగ్గర పంచలు కూడా ఉన్నాయి, పొందూరు ఖద్దరు పంచలు. ఇవి ఏఎన్ఆర్ పంచలు, వైఎస్ఆర్ పంచలు అంటారు ఇవి వైట్లో. ఇవన్నీ కూడా చాలా బాగా ఎక్కువ సేల్ అవుతాయి. చూడండి, ఇవన్నీ కూడా పొందూరు పంచలు, పొందూరు ఖద్దరు షర్టింగ్ ఎక్కువ వెరైటీస్లో మన దగ్గర లభిస్తాయి. విచ్చేయండి Hyderabad Khadi House, shop number fifty seven, ground floor, White House shopping mall, Kothapet.